Anakapalli జిల్లా అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవం సందర్భంగా శ్రీ గౌరీ పరమేశ్వర్లకు అనకాపల్లి గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆలయం నుంచి, అలాగే కుంచావారి వీధి శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆలయం నుంచి ఆ ఆలయ కమిటీ సభ్యులు పట్టు వస్త్రాలతో ఊరేగింపుగా సారి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా వేల్పుల వీధి ఉత్సవ కమిటీ సభ్యులు వీరికి సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు గరికా వెంకట్రావు, గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆలయ కమిటీ సభ్యులు, కుంచావారి వీధి శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వర్ల జాతర మహోత్సవం సందర్భంగా మా ఆలయాల తరపు నుంచి పట్టు వస్త్రాలతో సారె సమర్పించడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం శ్రీ గౌరీ పరమేశ్వర్ల జాతర మహోత్సవం ముందు ఇలా సారె సమర్పించడం మాకు ఆనవాయితీగా వస్తుందని అన్నారు. అదేవిధంగా ఈ దేవాలయం వారు కూడా మా దేవస్థానానికి సారె సమర్పిస్తుంటారని తెలిపారు. ఈ సాంప్రదాయం అనేది అందరం కలిపి కలయికగా సంబరం అనేది జరుపుకుంటే బాగుంటుందని, అందువలన ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నామని అన్నారు. అదేవిధంగా అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలా వీరికి ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కార్యదర్శి నానేపల్లి రవికుమార్, ఉపాధ్యక్షులు పెద్దిరెడ్ల నాగు, నరిశెట్టి చిన్న, కోశాధికారి పోతల వెంకటరమణ, సహాయ కార్యదర్శి వేముల పాపయ్య శెట్టి, పద్మనాభుని శంకర్, ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి అనకాపల్లిలో గౌరమ్మ జాతరలు జరగడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా మరి డిసెంబర్లో కుంచావారి గౌరమ్మ ఉత్సవాలు జరిగాయి. మరి ఈ జనవరి నెలాఖరులో ముందు వారం వేల్పీది పండుగ జరిగితే మరి మరుసటి వారం గవరపాలెం గౌరమ్మ జాతర జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా మాకేంటంటే ఈ మూడు సంఘాలు కలిపి ఒకే మాట మీద ఒకే బాట మీద వెళ్ళడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అందరూ కలిసిమెలిసి సోదరులాగా ఉందాలనే ఉద్దేశంతో ప్రతి అమ్మవారికి ఒక అమ్మవారికి పండుగ జరుగుతున్నప్పుడు మిగతా రెండు అమ్మవార్ల దగ్గర నుంచి సారి ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా మరి ఇందాకే కుంచవారి గౌరవం నుంచి గవరపాలెం గౌరవంకి సారి ఇవ్వడం, మన వేల్పీది గౌరవంకి సారి ఇవ్వడం జరిగింది. మరి మేము తర్వాత మేము గవరపాలెం ప్రాంతం నుంచి మరి యువకులంతా మా అధ్యక్షులు సంతోష్ అప్పారావు గారి నాయకత్వంలో మరి ఆ గౌరవం దగ్గరకు వచ్చి మహిళలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, మరి యువకులు కానివ్వండి, మేమంతా కలిసి వచ్చి అమ్మవారికి చీర, సారే, మరి పళ్ళు పూలు అన్ని సమర్పించి సారి ఇవ్వడం జరిగింది. అంటే ఇందులో ఉన్న నీతి ఏంటంటే అందరం కూడా కలిసి ఉండాలి. ఏ పండుగ జరిగినా, ఏ ప్రాంతం జరిగినా అందరం కలిసి చేసుకోవాలి, కలిసి మనం ఆనందంగా దాన్ని చూసి తరించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ఈ సారి కార్యక్రమం కూడా ప్రతి అమ్మవారికి కూడా పండగ ముంచేసి మిగతా అమ్మవారిని సారవడం అన్నది సాంప్రదాయంగా వస్తుంది. ఈ సాంప్రదాయానికి కట్టుబడి మీరు అందరూ ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రావు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్, వేల్పువీధి గౌరీ పరమేశ్వర ఉత్సవ కమిటీ అధ్యక్షుడిని. ఈరోజు చాలా శుభదినం. రేపు శనివారం జరగబోవు మా వేల్పువీధి గౌరీ పరమేశ్వరుల మహోత్సవానికి గవరపాలెం నుండి అమ్మవారికి సారి తెచ్చినట్టుగా పసుపు కుంకుమ సారే చీర సారితో వచ్చి సుమారుగా మహిళలు పురుషులు కలిపి సుమారుగా 200 మంది పైబడి వచ్చి అమ్మవారికి సారి సమర్పించుకున్నారు. అది ఈ సారి సమర్పణ ఏంటంటే ఒక సద్భావనగా ఏర్పడడం గురించి అనకాపల్లి పట్టణానికి ఒక మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చేటువంటి పద్ధతులు సాంప్రదాయ పద్ధతిగా సారి అనేటువంటిది ఇచ్చి పుచ్చుకోవడం అనే పద్ధతిలో కొనసాగుకుంటూ వస్తున్నది. వచ్చే వారం గవరపాలెం గౌరీ పరమేశ్వర ఉత్సవానికి కూడా మన వేల్పువీధి గౌరీ పరమేశ్వర ఉత్సవాన్ని అమ్మవారి నుంచి గవరపాలెంకి పసుపు కుంకుమ చీర సారే పట్టుకెళ్లి సమర్పించడం జరుగుతుంది. ఒక సద్భావనతో ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని మన పెద్దలు అలవాటు చేశారు. దాన్ని కొనసాగించుకుంటూ భవిష్యత్తు తరాల్లో సోదరభావంగా ఉంటూ ఓ మంచి సద్భావన ఏర్పాటు చేయడం గురించి ఈ విధమైన సాంప్రదాయాన్ని చేసుకొచ్చారు. కాబట్టి వచ్చిన వారందరికీ కూడా మా కమిటీ తరఫున కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.